గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన సూపరింటెండెంట్ ఇంజనీర్ గోవిందరావు ఆకస్మిక మరణం, అది కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి ఒక సమీక్ష సమావేశం చేస్తున్న సందర్భంగా ఒక అంటే రామచంద్ర నగర్ డంపింగ్ యార్డుకు సంబంధించి కొన్ని ప్రశ్నలను పదే పదే చాలా సీరియస్గా గద్దించి ఒకానొక టైంలో తిట్టుతూ ఆ గోవిందరావు సూపరింటెండెంట్ ఇంజనీర్ని తీవ్రంగా మందలించారు అని. సార్ నాకు బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది, నా ఆరోగ్యం ఎటో అయిపోతుంది, కాసింత టైం ఇవ్వండి చూసుకొని వచ్చి చెబుతాను అని చెప్పినా కూడా వినకుండా అట్లే ఆయనను గట్టి గట్టిగా మందలించారు అని. ఒక్కసారిగా ఆయన అక్కడే కుర్చీలో కుప్పకూలిపోయి చనిపోవడం తీవ్ర సంచలనం రేపుతుంది. సో పట్టాభిని అరెస్ట్ చేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే డిమాండ్ చేస్తూ ఉంది. గాజువాక జోనల్ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి సమీక్ష సమావేశం జరిపి అందులో జరిగినటువంటి వ్యవహారం ఇది. అసలు ఆయన ముందే కుర్చీలోనే కూర్చి కుప్పకూలిపోయి చనిపోయాడు పాపం. సో మధ్యలో ఈ సంభాషణ కూడా, నాకు బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది, కొంచెం టైం ఇవ్వండి, చెమటలు పడుతూ ఉన్నాయి, నాకు ఇబ్బంది అవుతుంది, కాసింత టైం ఇవ్వండి అన్నా కనుక అలాగే మందలించారు, అలాగే ప్రశ్నల వర్షం కురిపించారు, సీరియస్ అయ్యారు అని కుప్పకూలిపోయి చనిపోయారు అని పాపం గోవిందరావు అట సూపరింటెండెంట్ ఇంజనీర్ కుర్చీ మీద కుప్పకూలిపోయారు. అయితే ఈ క్రమంలో ఉద్యోగులు తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. వైసీపీ ఏమో అరెస్ట్ చేయాలని చెప్పి అంటుంది, పట్టాభి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలి అని. అండ్ ఒక్కసారిగా ఉద్యోగుల ఈ అంశం బగ్గుమనడానికి కారణమైంది. వాళ్ళ దీని మీద తదుపరి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే ఒక కార్యాచరణ నిర్ణయించుకోవడం కోసం త్వరలో సమావేశమవుతున్నారు అని వార్తలు కూడా వెలువడుతూ ఉన్నాయి.